సో bhubharati ధరణి స్థానంలో తీసుకొస్తున్నటువంటి భూభారతికి సంబంధించి మనం అన్ని అప్డేట్స్ చెప్తూనే ఉన్నాం. మాడ్యూల్స్ తగ్గిస్తున్నారని, దాంట్లో ఏఐని వాడుతున్నారని చెప్పేసి ఇట్లా రకరకాల అప్డేట్స్ అయితే ఇచ్చినాం కదా. అయితే ఈ నెల 30 తారీఖు నుంచి bhubharati portal అందుబాటులోకి రానుందట. ప్రారంభానికి అధికారుల సన్నాహకాలు, దశల వారీగా చట్టం అమల్లోకి, స్పీడ్ను బట్టి మార్పులకు ఛాన్స్, పౌర సేవలకు అత్యంత ప్రాధాన్యం, గత తప్పిదాలు జరగకుండా చర్యలు అయితే తీసుకోబోతున్నారట. మొత్తంగా bhubharati మీదనే చాలామంది గంపెడు ఆశలు పెట్టుకురు. అసైన్డ్ భూములకు యాజమాన్య హక్కులు కల్పిస్తారని, అట్లాగే కబ్జాలో ఉన్న వారికి అంటే మోకా మీద ఉన్న వాళ్ళకి అందరు కూడా ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేస్తారని, ఈ ఎక్స్టెండ్ ల్యాండ్ ఉన్నటువంటి సర్వే నంబర్ల సమస్యలు తీరుస్తారని, ఇట్లా రకరకాలుగా పాస్బుక్ల మీద భూమి ఎక్కువ, పొజిషన్ల తక్కువ, ఇట్లా రకరకాల సమస్యలన్నీ కూడా తీర్చే ప్రయత్నం ఈ bhubharati చేస్తుందేమో అనే ఆశలతోటి, గంపడి ఆశలతోటి అయితే అందరూ కూడా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో 30 తారీఖు నాడు bhubharati portal అనేది ప్రారంభం కాబోతోంది. రాష్ట్రంలో మరో 10 రోజుల్లోపు dharani portal పీడ విరగడ కానున్నది. లక్షలాది మంది రైతులకు ముప్పు తిప్పలు పెడుతున్న విధానానికి స్వస్తి పలుకున్నారు. దాని స్థానంలో ప్రజాభిప్రాయాలతో రూపొందించిన bhubharati చట్టాన్ని అమలు చేసేందుకు రంగం సిద్ధమైంది. ఈ క్రమంలోనే dharani portal స్థానంలో www.bhubharati.telangana.gov.in bhubharati web పోర్టల్ను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ నెల 30వ తేదీన ఈ పోర్టల్ను ప్రారంభించేందుకు అవకాశం ఉంది. ఇప్పటికే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి డొమైన్కు క్లియరెన్స్ ఇచ్చినట్టు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం పొందగానే అందుబాటులోకి తీసుకొస్తారు. ఇప్పటికే bhubharati ROR చట్టం 2025 మార్గదర్శకాలను రెవెన్యూ శాఖ ఆమోదించింది. న్యాయశాఖ పరిశీలన కొనసాగుతోంది. నేడో రేపో సీఎం ఆఫీస్కు చేరనున్నదని విశ్వసనీయ సమాచారం. గతంలో ధరణి పోర్టల్లో అమల్లోకి తీసుకొచ్చినప్పుడు చోటు చేసుకున్న పొరపాట్లు మరోసారి రిపీట్ కాకుండా పకడ్బందీ చర్యలు అయితే తీసుకుంటున్నారు. పౌర సేవల్లో అంతరాయం కలగొద్దని, భూమి హక్కుల డేటాలోనూ ఎలాంటి తప్పులు దొరకకుండా చేయాలన్న కృతనిశ్చయంతో ఉన్నట్టు ఓ ఐఏఎస్ అధికారి తెలిపారు. పట్టాదారులు ఎవరూ భయానికి లోనయ్యే సమస్యలను సృష్టించకుండా కొత్త పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఎంత చేసినా కొన్ని ప్రాక్టికల్గా జనాల్లోకి వదిలిపెట్టిన తర్వాత కొన్ని రకరకాల సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ dharani portal అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏం లూప్ హోల్స్ ఉన్నాయి, రకరకాల సిచ్యువేషన్స్లో ఈ dharani portal ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే రైతుల ద్వారా కానీ, తహసీల్దారుల ద్వారా కానీ, అంటే అధికారుల ద్వారా కానీ, ఎవరి దగ్గర నుంచి ఏమైనా విజ్ఞప్తులు వస్తే వాటిని కూడా సరిచేసే విధంగా bhubharati ఈ అధికారులు వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ప్రాక్టికల్గా అమల్లోకి వస్తేనే, ఆ సైట్ అందుబాటులోకి వస్తేనే ఏమైనా తెలుస్తాయి ఏమైనా సమస్యలు ఉంటే. సో ప్రతిరోజు ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఏదో ఒక మూలన ఏదో రకమైన వెరైటీ సమస్యలు అయితే ఉత్పన్నమవుతాయి. వాటికి పరిష్కార మార్గాలు ఈ భూభారతిలో ఏమున్నాయి అనేది ఇప్పుడు మనం చూడాల్సి ఉంది. ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ వచ్చిన తర్వాత చూడాలి. ఆర్కిటెక్చరల్ మూలాలు మార్చకుండా ఓ డొక్కు స్కూటరు అది కొంతకాలం నడుస్తుంది. అయితే దాన్ని నడపడం కొందరికే సాధ్యం, గమ్యం వరకు వెళ్ళాలంటే కష్టం. అందుకే ఆ స్కూటర్ నడవదనుకున్నప్పుడు దాన్ని స్క్రాప్ కింద అమ్మేయాలి. ఆ తర్వాత కొత్త బైక్ కొనుక్కోవాలి. dharani portal కూడా అంతే. అందులోని మూలాలను మార్చకుండా మిగతా అప్డేట్ చేసుకోవాల్సింది. అది స్పీడ్గా సిటిజన్ సర్వీసెస్ను అందించలేకపోతున్నది. అందుకే ఈ స్పీడ్ లిమిట్ను పెంచుకుంటూనే కొత్త పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని ఓ అధికారి వెల్లడించారు. ఎంత మంచి ఎగ్జాంపుల్ చెప్పారు చూసిరా. ఏదైనా డొక్కు స్కూటర్ ఉంటే దాన్ని ఏం చేయలేదు, దాన్ని నడిపియాలి, నడపచ్చిన వాడు నడపాలి. ఒక్కటేసారి దాని సామర్థ్యం కూడా పెంచే అవకాశం లేదు కాబట్టి మెల్లమెల్లగా దాని సామర్థ్యం పెంచుకుంటూనే కొత్త స్కూటర్ తయారీ కొనుక్కోవాలి అంటారు అన్నట్టు. ఈ ధరణి సంగతి కూడా గట్ల తయారైందట. అందుకే ఈ స్పీడ్ లిమిట్ పెంచుకుంటూనే కొత్త పోర్టల్ అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని ఓ అధికారి వెల్లడించారు. స్పీడ్ లిమిట్ క్రాస్ చేస్తే సమస్యలు ఎదురవుతాయి. అందుకే ఆర్కిటెక్చర్ మూలాలను మార్చకుండా మెరుగైన సేవలను అందించేందుకు ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. dharani portal మొదలుపెట్టినప్పుడు 5-6 ఉంటే వాటిని ఒక్కొక్కటిగా పెంచుతూ 35 మాడ్యూళ్లు చేశారు. అందుకే అనేక అవాంతరాలు ఎదురయ్యాయి. ఇప్పుడు ఆ సమస్య తలెత్తకుండా డొమైన్ స్టెబిలిటీని పరిశీలించకుంటూ అప్గ్రేడ్ చేయనున్నారు. ఇప్పటికీ dharani portal NIC technical టీంను భయపెడుతుందని తెలిసింది. ఏది ముట్టుకుంటే ఏం జరుగుతుందో అని అర్థం కాని పరిస్థితి నెలకొన్నదని సమాచారం. అందుకే ఈ మధ్య ఏ మార్పు చేయాలని ప్రయత్నించినా డొమైన్ రన్నింగ్ స్లో అవుతుంది. దాంతో స్లాట్ బుకింగ్ కాకపోవడం, స్లాట్స్ ఉన్న రిజిస్ట్రేషన్ల ప్రక్రియ నెమ్మదించడం, ఫైళ్ళు అప్లోడ్ చేయకపోవడం వంటి అనేక సాంకేతిక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. సో ఆల్రెడీ దీంట్లో సమస్యలు ఇంకా అట్లే ఉన్నాయట, ఉత్పన్నమవుతున్నాయని అధికారులు అంటున్నారు. ఒక్కొక్కటిగా అమల్లోకి, భూభారతిలో అన్ని ఒకటిసారి అమల్లోకి రావట, ఒక్కొక్కటిగా అమల్లోకి వస్తాయి. bhubharati చట్టాన్ని ఒకేసారి అమలు చేసే సాంకేతిక దన్ను ఉంది. కానీ ఆర్కిటెక్చర్ను మార్చకుండా తీసుకొస్తున్న bhubharati portal స్టెబిలిటీని పరిశీలించుకుంటూ ఒక్కొక్క దాన్ని అమల్లోకి తీసుకొస్తామని CMRO project director మంద మకరంద్ తెలిపారు. అది కూడా 10 నుంచి 12 రోజుల్లోనే పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకొచ్చేందుకు అవసరమైన మెకానిజంను సిద్ధం చేస్తున్నట్టు పేర్కొన్నారు. ఉదాహరణకు TM33లో పట్టాదారుడి పేరులో కరెక్షన్ చేసే అధికారం ఎవరికి ఇస్తారనే దానిపై డిజైనింగ్ ఉంటుంది. ఇప్పుడేమో అన్నింటినీ CCLAకే కోడ్ చేశారు. ఆ తర్వాత కలెక్టర్లు ఆర్డీఓలకు మార్చారు. ఇలా మార్చిన ప్రతిసారి అనేక టేబుల్స్ వచ్చాయి. వీటితో పోర్టల్ స్లో అవుతుంది. అందుకే ఇప్పుడు ఆ చికాకులు తలెత్తకుండా నిబంధనలకు అనుగుణంగానే కోడింగ్ చేయాలని నిర్ణయించారు. మళ్ళీ మళ్ళీ మార్చడం ద్వారా ఉత్పన్నమయ్యే టెక్నికల్ ఇష్యూస్ రాకుండా జాగ్రత్త అయితే పడుతున్నారట. సో అన్నింటికీ bhubharati అని ఒక వార్త కూడా చూడవచ్చు మనం. ధరణి సృష్టించిన సమస్యలతో భూభారతిపై ప్రజల అంచనాలు పెరిగాయి. దీనిని ప్రభుత్వ పెద్దలు, ఉన్నతాధికారులు గుర్తించారు. అదే స్థాయిలో ఎన్ఐసితో పనిచేయించడానికి వ్యూహరచన చేశారు. సాఫ్ట్వేర్ నుంచి తప్పులు దొరలకుండా టెక్నికల్ టీం వర్క్ చేస్తున్నట్టు అధికారులు అయితే చెప్పారు. ధరణి నిర్వహణ బాధ్యతను ఎన్ఐసికి అప్పగించేటప్పుడు అంచనా వేసిన ఇష్యూస్ అనుభవంలో ఉన్నాయి. అందుకే భూభారతి చట్టం గైడ్లైన్స్కు అనుగుణంగానే నోటిఫై చేయగానే డొమైన్ సిద్ధమవుతోంది. dharani portal కంటే స్పీడ్ను ఖచ్చితంగా పెంచనున్నారు. కానీ క్రమేణా అన్ని అంశాలను అమల్లోకి తీసుకురావడం మాత్రం సస్టైనబిలిటీని పరిశీలించకుండానే ముందుకు తీసుకెళ్తారని తెలిసింది. మరో 10 రోజుల్లో రానున్న భూభారతి పోర్టల్పై అధికారులు ప్రజల్లో ఎంతో ఆసక్తి నెలకొంది. చూడాలి మరి ఇక ఈ భూభారతి వచ్చిన తర్వాత మరి ధరణి కంటే జర అంటే స్లోగానైతే పనిచేస్తుందని చెప్తారు దాన్ని. ఎందుకంటే ఆల్రెడీ దాన్ని డొక్కు స్కూటర్ అయిపోయిందని చెప్పేసి ఏదో భూభారతి అని పేరు మారుతారు, కొన్ని మాడ్యూల్స్ కూడా తగ్గించారు, కొంత మార్పులు చేర్పులు చేసే ప్రయత్నం చేశారు. కానీ పూర్తి స్థాయిలో ఎప్పుడే చేస్తే అది ఆయనతో ఉన్న డాటా అంతా పోతుంది అని చెప్పేసి దాన్ని మెల్లగా మెల్లగా మార్పులు చేస్తారు. ఈ లోపల కొత్త సైట్ రావాలి, కొత్త సైట్ రూపకల్పన చేయాలంటే మళ్ళీ 6-7 నెలల సమయం పడుతుంది. ఇప్పటికే వీళ్ళు చెప్పి ఏడాది అవుతుంది కాబట్టి దీని ఎంబడబడి టైం వేస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు దీని అయితే అమల్లోకి తీసుకొచ్చి ఇంకొక 6-7 నెలలు 1 ఇయర్ లోపల కొత్త ధరణి పోర్టల్ను ఫ్రెష్గా తీసుకొచ్చే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తంగా 30 తారీఖు నాడు bhubharati portal ప్రారంభం కాబోతుంది.